హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో ఓన్లీ 25 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్న హారం కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నానండి. Very light weight and beautiful collections present ఆఫర్లో ఉన్నాయండి. CMR లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని new branch, pillar number 771 branch నుండి కలెక్షన్స్ని విజిట్ చేస్తూ ఉన్నామండి. ప్రెజెంట్ ఉగాది ఆఫర్ని ఏప్రిల్ 10th వరకు కూడా పొడిగించడం జరిగింది. లేట్ చేయకుండా డిజైన్స్ని విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
So first model అండి. సో లైట్ వెయిట్లో 3 తులాల్లో బ్యూటిఫుల్ హారం ట్రెడిషనల్ లుక్లో ఉంటుందండి. ఇవన్నీ కూడా యూ షేప్లో రావడంతో గ్రాండ్ అపీరెన్స్లో ఉన్నాయండి. సో లాకెట్ కూడా గజలక్ష్మి అమ్మవారితో వచ్చేసింది. చాలా బాగున్నాయండి. Very light weight and budget friendly collections, that too present offer కూడా రన్ అవుతూ ఉంది కాబట్టి బెస్ట్ ప్రైస్లో అయితే తీసుకోవచ్చండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఈ టైంలో హారం కొనేటువంటి రిక్వైర్మెంట్ ఉంటే కనుక డైరెక్ట్గా స్టోర్కైనా విజిట్ అవ్వచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుందండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. అండ్ ఆఫర్ వచ్చేప్పటికి 2% నుంచి 12% లోపలే వేస్టేజెస్ రన్ అవుతూ ఉన్నాయండి. ఉగాది ఆఫర్ ఏదైతే ఉందో ఈ ఆఫర్ని ఏప్రిల్ 10th వరకు కూడా పొడిగించడం జరిగిందండి. రానున్న వెడ్డింగ్ సీజన్కి బెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చాయండి. అండ్ that two light వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో న్యూ కలెక్షన్స్ని మనకు CMR Legacy of Jewellery Kukatpally pillar number 771 బ్రాంచ్లో అవైలబుల్లో ఉన్నాయండి. డిజైన్స్ అయితే అద్రిపోయాయి. అన్నీ కూడా నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి ప్రిటీ హారం కలెక్షన్స్ అండి. సో ఈ డిజైన్స్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. అండ్ కలెక్షన్ విషయానికి వస్తే మాత్రం లైట్ వెయిట్లో గ్రాండ్ అపీరెన్స్తో ఈ హారం చూడండి. టూ లేయర్స్లో వచ్చేసిందండి. 4 తులాల్లోనే ఇంత బ్యూటిఫుల్ డిజైన్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. సో ఇది కూడా గ్రాండ్గా వచ్చిన మరొక మోడల్ అండి. 5 తులాలు ఉంది నియర్లీ. సో ఇందులో కూడా సైడ్ బ్రోచెస్ స్టోన్ ప్యాటర్న్లో ఫ్లవర్ డిజైన్తో వచ్చాయి. లక్ష్మీదేవితో పాటు పికాక్ డిజైన్ ఇంక్లూడ్ చేశారండి. సో ఇవన్నీ కూడా యూ షేప్లో ఉండడంతో గ్రాండ్గా నిండుగా ఉంటాయండి వేర్ చేసినా కూడా. అండ్ పేరప్ నెక్లెసెస్ కూడా లైట్ వెయిట్లోనే మంచి మోడల్స్ వచ్చాయండి. సో 11 గ్రామ్స్ నుంచి అప్ టు 17 గ్రామ్స్ లోపలే నెక్లెసెస్లో చాలా రకాల మోడల్స్ అయితే సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో అవైలబుల్ ఉన్నాయండి. సో మీకు నియర్ బై ఉన్నటువంటి CMR Legacy of Jewellery Hyderabad and Secunderabad బ్రాంచెస్ని visit చేస్తే ఆఫర్తో పాటు బెస్ట్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ చూడండి. 32.64 grams of gold వెయిట్లో టోటల్గా లక్ష్మీదేవితో వచ్చేసిందండి. And pumpkin beads and pearl drops కూడా ఇంక్లూడ్ అయ్యాయి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. యూ షేప్లో టూ లైన్ ప్యాటర్న్లో వన్ మోర్ డిజైన్ అండి. సో ఇంతకుముందు మనం 40 గ్రామ్స్ రేంజ్లో చూసాం కదా, ఇంకా కొంచెం తక్కువ వెయిట్లో కావాలి అనుకుంటే 38.125 grams అండి. రామ్ పరివార్తో ఈ డిజైన్ అంతా కూడా గ్రాండ్ అపీరెన్స్తో ఎలివేట్ అయ్యి అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఇది కూడా మనకు యూ షేప్లో వచ్చినటువంటి మరొక బ్యూటిఫుల్ హారం అనమాట.
సో లక్ష్మీదేవితో ఎలివేట్ అవుతుందండి. బీడ్స్ అండ్ పర్ల్స్ని కూడా ఇచ్చారు. 33.9 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. సో ఈ మోడల్ వచ్చేప్పటికి రామ్ పరివార్ ఫినిషింగ్లో వచ్చేసిందండి. టోటల్ లక్ష్మీదేవితో ఎంబోజ్ అవుతుంది. సైడ్ బ్రోచెస్ కూడా లక్ష్మీదేవితో వచ్చేసాయండి. అండ్ 33.725 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ హారం. అలాగే యూ షేప్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. గ్రాండ్గా ఉందండి. అండ్ మినీ లెంత్ వస్తాయండి ఇవి. అండ్ ఈ డిజైన్ చూసుకుంటే లక్ష్మీదేవితో పాటు పికాక్ మోటివ్స్, అలాగే లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారిని అండ్ టోటల్ చుట్టూ అంతా పర్ల్ డ్రాప్స్ని ఇచ్చారు. 41.02 గ్రామ్స్ అండి గోల్డ్ వెయిట్. సో సింపుల్గా లైట్ వెయిట్లో ఇది వన్ మోర్ డిజైన్ అండి. లక్ష్మీదేవితో వస్తుంది. సైడ్ బ్రోచెస్ వచ్చేసి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ చేస్తూ ఫ్లవర్ మోటివ్స్ ఇచ్చారు. అండ్ లాకెట్లో కూడా లక్ష్మీదేవి అలాగే అష్టలక్ష్ముల్ని ఇంక్లూడ్ చేశారండి. 33.576 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. అలాగే ఈ కలెక్షన్స్లో మీరు ఏదైనా డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని మీకు తెలియజేస్తారండి. అలాగే ప్రెజెంట్ ఉన్న ఆఫర్లో ఎంత ప్రైస్కి వస్తుంది అనేటువంటి వివరాలను కూడా తెలియజేస్తారు. అండ్ లాంగ్ టర్మ్ ప్లాన్స్ కనుక ఉన్నట్లయితే monthly savings scheme, fixed deposit scheme and old gold exchange scheme లాంటి లాంగ్ టర్మ్ ప్లాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే మీరు స్కీమ్కి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. క్లియర్గా మీకు వివరాలను తెలియజేస్తారండి. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. మీకు నచ్చిన డిజైన్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. అన్నీ కూడా 916 HUID hallmark jewellery అండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నీ కూడా latest and lightweight designs అండి. సో ఒక నెక్లెస్ వచ్చే వెయిట్లో హారమ్స్ని డిజైన్ చేయడం అంటే చిన్న విషయం కాదండి. ఎంత మంచి ట్రెడిషనల్ హారమ్స్ని లైట్ వెయిట్లో గ్రాండ్ అపీరెన్స్లోని మనకు అందించడం జరుగుతుంది. CMR legacy of jewellery కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్లో ఈ డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. కార్వింగ్ కూడా మనకు లైట్ వెయిట్లో వచ్చినప్పటికీ ఆ నీట్ ఫినిషింగ్తో పాటు కార్వింగ్ అనేది చాలా క్లియర్గా అయితే వచ్చిందండి. చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఒక హారంని మించి మరొక హారం అయితే ఉంది. అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా విజిట్ అయితే చేయొచ్చండి. అదేవిధంగా మన కొత్త బంగారు లోకం అఫీషియల్ Instagram పేజ్లో కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ కూడా మన Instagram పేజ్లో ఫస్ట్ అప్డేట్ అవుతూ ఉంటాయి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ మోడల్ మనకు వితౌట్ గాడ్ మోటివ్స్ పికాక్ డిజైన్తో హైలైట్ అవుతూ వచ్చింది. 36.23 గ్రామ్స్ ఉందండి. లైట్ వెయిట్లో ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట.
లక్ష్మీదేవితో డిజైన్ చేశారండి. అండ్ అలాగే పంకిన్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ ఇచ్చారు. లాకెట్లో బిగ్ సైజ్లో అమ్మవారు వచ్చారు. 52.92 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న 3 లైన్ హారం అండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్గా వస్తుంది. నెల్లూరు వర్క్లో ఈ డిజైన్ హైలైట్ అవుతుందండి. మ్యాంగో ఫినిషింగ్, ఫ్లవర్ డిజైన్, అలాగే అమ్మవారితో 3 లైన్స్ కూడా హైలైట్ అవుతూ వచ్చాయి. వేసుకున్న చాలా నిండుగా ఉంటుంది అండ్ వెరీ లైట్ వెయిట్ అండి. 54.866 గ్రామ్స్ ఉంది. సేమ్ మోడల్లో ఎమరాల్డ్ స్టోన్ హైలైట్ అవుతూ డిజైన్ చేసినటువంటి మరొక బ్యూటిఫుల్ హారం అండి. సో మీకు ఎలా రిక్వైర్మెంట్ ఉంటే అలా తీసుకోవచ్చు. మంచి మోడల్ అండి. లైట్ వెయిట్లో గ్రాండ్ అపీరెన్స్తో వస్తుంది. ఒక్కటి వేర్ చేసినా కూడా చాలా నిండుగా ఉంటుందండి. 57.158 గ్రామ్స్ ఉంది ఈ డిజైన్. యూ షేప్లో నెల్లూరు వర్క్లో మరొక హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో సైడ్ బ్రోచర్ కూడా ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. అదేవిధంగా ఈ డిజైన్లో లాకెట్లో గజలక్ష్మి అమ్మవారిని ఇవ్వడం జరిగిందండి. పర్ల్స్తో పాటు pumpkin beads with gold cap finishing include చేశారు. అలాగే వి షేప్లో డిజైన్ చేసిన మరొక హారం చూస్తూ ఉన్నామండి. వెరీ లైట్ వెయిట్ హారం. సో ఓన్లీ 26.09 గ్రామ్స్ అండి. ఒక నెక్లెస్ వెయిట్ కూడా మనకు ఆల్మోస్ట్ 30 గ్రామ్స్ వరకు ఉంటూ ఉన్నాయండి, కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే. సో అలాంటిది మనకు ఇంత లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ హారం అయితే అవైలబుల్ ఉంది. ఇంకా లైట్ వెయిట్లో కావాలి అనుకున్నా కూడా మనకు 25 గ్రామ్స్ నుంచే డిజైన్స్ అయితే మనకు CMR లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని మీరు ఆర్నమెంట్ని బై చేసుకోవచ్చండి. సో నేను ఇంతకు ముందు చెప్పినట్లు వెరీ లైట్ వెయిట్ హారం అండి. టోటల్గా అమ్మవారు వచ్చారు. అలాగే స్టోన్ ప్యాటర్న్లో సైడ్ బ్రోచెస్ వచ్చాయి. 25.635 గ్రామ్స్లోనే బ్యూటిఫుల్ హారం అవైలబుల్ ఉందండి. సో ఈ కలెక్షన్ అన్నింటికి బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ సపరేట్గా ఉంటాయండి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ 27.35 గ్రామ్స్ of gold వెయిట్లో లక్ష్మీదేవి మరియు సైడ్ స్టోన్ వర్క్ బ్రోచెస్తో డిజైన్ చేసిన మరొక హారం అన్నమాట. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.